చూసుకున్నట్లయితే డీఎస్సీ ఏపీ డిఎస్సిలో సందేహాలకు సంబంధించి సమాధానాలు అయితే రావడం జరిగింది. ఏపీలో లక్షలాది మంది అభ్యర్థులు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న మెగా డీఎస్సీ వచ్చిన వేళ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ పాఠశాలలో మొత్తంగా పోస్టులు అయితే తీసిన నేపథ్యంలో దరఖాస్తులు నింపడంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది మనకు అప్డేట్ రావడం జరిగింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్లో మూడు విభాగాలు అయితే ఉంటాయి. మొదటి విభాగంలో వ్యక్తిగత సమాచారం, రెండో విభాగంలో విద్యార్హతలు కలిగిన పోస్టులు అంటే అర్హత కలిగిన పోస్టుల వివరాలు, మూడో విభాగంలో ఫీజు చెల్లింపు వివరాలు ఉంటాయి. 1, 2 విభాగాల్లోని అంశాలను అభ్యర్థి ఎన్నిసార్లు అయినా ఎడిట్ చేసుకోవచ్చు, కానీ దరఖాస్తు ఫారంలోని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించుకున్న తర్వాతే సబ్మిట్ చేయాలి. మూడు విభాగాల్లోని వివరాలు నింపిన తర్వాత అర్హత కలిగిన ఎంపిక చేసుకున్న పోస్టులను బట్టి ఒక్కో పోస్టుకు 750 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. గత ఏడాది డిఎస్సిలో ఫీజు చెల్లించిన వారు మళ్ళీ ఫీజు కట్టాలా అంటే గత ఏడాది జనవరిలో ఎన్నికల అంటే ఫిబ్రవరిలో ఎన్నికల ముందు వైకాపా సర్కార్ హడావడిగా పోస్టులు అయితే ఇచ్చిన నేపథ్యంలో చాలామంది అభ్యర్థులు దరఖాస్తు ఫీజు చెల్లించారన్నమాట. కానీ కొత్తగా దరఖాస్తు ఫారాన్ని పూర్తి వివరాలతో నింపి సబ్మిట్ చేయాలి. అభ్యర్థులు గతంలో దరఖాస్తు చేసిన దానికన్నా ఎక్కువ సబ్జెక్టులకు లేదా పోస్టులకు దరఖాస్తు చేయాలనుకుంటే ఆ పోస్టులకు మాత్రమే ఒక్కో పోస్టుకు 700 రూపాయలు చెల్లించాలి. కానీ గతంలో ఎవరైతే దరఖాస్తు చేశారో వారెవరు కూడా ప్రస్తుతం ఫీజు చెల్లించాల్సిన అవసరం అయితే లేదన్నమాట. ఇక డిఎస్సి రాయాలంటే టెట్లో కనీస అర్హత మార్కులు అయితే ఎన్ని ఉండాలంటే ఓసీ అభ్యర్థులు అయితే 60%, బీసీలు అయితే 50%, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు అయితే 40% మార్కులు అయితే సాధించి ఉండాలి. ఇక దరఖాస్తు చేసుకునే సమయంలో అర్హత గల పోస్టులకు ఆప్షన్ ఎలా ఎంచుకోవాలంటే అభ్యర్థి తన విద్యార్హతలను బట్టి ఏ ఏ పోస్టులకు అర్హులవుతాడో అప్లికేషన్ సాఫ్ట్వేర్ అయితే తెలియజేస్తుంది. అర్హత గల పోస్టులకు అభ్యర్థి తన ఆసక్తి మేరకు వరుస క్రమంలో ఎంపిక చేసుకోవాలి. ఒకసారి పోస్టుల ప్రాధాన్యత క్రమాన్ని ఎంపిక చేసుకున్నాక మార్చుకోవడానికి ఎలాంటి అవకాశం ఉండదు. అందువల్ల జాగ్రత్తగా ఆప్షన్ అయితే ఎంపిక చేసుకోవాలి. ఇక మొదటి పోస్టు ప్రాధాన్యత క్రమానికి అభ్యర్థి ఎంపిక కాకపోతే ఇంకో ఉద్యోగం రాదా అంటే అభ్యర్థి తాను ఎంపిక చేసుకున్న మొదటి పోస్టు ప్రాధాన్యత క్రమానికి ఆప్షన్ ఎంపిక కాకపోతే అతడి పేరున రెండో ఆప్షన్కు బదిలీ అవుతుంది. అది రాకపోతే మూడో ఆప్షన్కు బదిలీ అవుతుంది. ఈ విధంగా చివరి ఆప్షన్ వరకు కొనసాగుతుంది. ఒకవేళ అభ్యర్థి మొదటి ఆప్షన్కే పరిమితం అయితే ఇక్కడ ఎంపిక అయితే మిగిలిన ఆప్షన్లు రద్దు అవుతాయి. ఒక పోస్టుకు ఎంపికైన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పోస్టు మార్చుకోవడానికి అవకాశం లేదు. ఇక మెగా డిఎస్సికి వయోపరిమితి మనం చూసుకున్నట్లయితే 2024 జూలై 1 నాటికి అభ్యర్థుల వయసు 18 ఏళ్ల కన్నా తక్కువ, 44 ఏళ్ల కన్నా ఎక్కువగా ఉండకూడదన్నమాట. రిజర్వ్ కేటగిరీ అభ్యర్థుల గరిష్ట వయస్సు 49 ఏళ్ళు, దివ్యాంగులు గరిష్టంగా 54 సంవత్సరాల వరకు ఉందన్నమాట. ఇక ఏ ఏ స్కూల్లో ఎన్నెన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ప్రభుత్వ జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, municipality, municipal corporation, department of welfare of differently abled, అదేవిధంగా జువైనల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు ఖాళీలతో పాటు AP model schools, residential schools, సాంఘిక సంక్షేమ శాఖ పాఠశాలలు, బీసీ వెల్ఫేర్ స్కూల్స్, గిరిజన సంక్షేమ శాఖ గురుకులాల పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు ఈ క్రింది విధంగా పోస్టులను అయితే భర్తీ చేస్తూ ఉన్నారన్నమాట.
standard material ఇదంతా. ఇది కూడా పీకేయాలి. దానికి వేరే పెట్టించి ఎక్కడ కవర్ దాంట్లో పెట్టి కవర్లో పెట్టి వేరే పెట్టాలి. కవర్ చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తారు. శుభ్రంగా ఉండాలి.
ఎంపీపీ, జడ్పీ, మున్సిపల్ అండ్ మన ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి 13,192 పోస్టులు ఉంటే ఏపీ మోడల్ స్కూల్ 286, ఆంధ్రప్రదేశ్ మనకి రూరల్ పోస్టులు రెసిడెన్షియల్ సంబంధించి పోస్టులు 190, ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ సంబంధించి 439, బీసీ వెల్ఫేర్కి సంబంధించి 170, ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ స్కూల్ ఏమో 881, ట్రైబల్ వెల్ఫేర్ గురుకులం అయితే 1143, వెల్ఫేర్ ఆఫ్ the మనకి వెల్ఫేర్ ఆఫ్ డిఫరెంట్లీ ఏబుల్డ్ 31, జువైనల్ వెల్ఫేర్ ఏమో మనకి 15 పోస్టులు ఉన్నాయన్నమాట.
ఇప్పుడు మినిమం ఎంతమంది పిల్లలు ఉందమ్మా? ఇదేంటి రైట్ సైడ్? సప్లై
మొత్తంగా 16,347 పోస్టులు అయితే ఉన్నాయి.
ఏమైనా లీక్ ఉన్నాయా?
సో అదేవిధంగా పోస్టుల భర్తీలో ఎస్సీ వర్గీకరణ ఎలా అమలు చేస్తారంటే రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ కులాల వర్గీకరణ కోసం విడుదల చేసిన జీవో 7 మనం ఏదైతే ఉందో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 విభాగాలుగా నిర్ధారిత శాతం మేరకు రిజర్వేషన్ అమలు చేస్తారు.
ఎక్కడ ఐడెంటిఫై లోకల్ మెంబర్సా, బయట మెంబర్సా?
స్పోర్ట్స్ కోటా అమలు ఎలా ఉంటుందంటే రాష్ట్ర ప్రభుత్వ నియమావళిని అనుసరించి అభ్యర్థుల అర్హతల మేరకు 3% స్పోర్ట్స్ కోటా ఉద్యోగాలను భర్తీ చేస్తారు.
లోకల్ వాళ్ళ, బయట వాళ్ళ, శశిన వస్తాయా?
ఇక ఈ డిఎస్సిలో మొత్తం పోస్టులు ఎన్ని, ఏ జిల్లాలో అధిక పోస్టులు అంటే మెగా డిఎస్సిలో ప్రకటించిన మొత్తం 6,347 పోస్టులు, అత్యధికంగా 2,678 పోస్టులు కర్నూలులో జిల్లాగా ఉండగా శ్రీకాకుళం జిల్లాలో మనకి 543 పోస్టులతో చివరి స్థానంలో అయితే నిలిచిందనమాట.
వాళ్ళు మీ టచ్లో ఉంటారా?
సో ఈ విధంగా మీ సందేహాలకు సంబంధించి ఇక్కడ పూర్తి వివరాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది డిఎస్సికి సంబంధించి. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.